బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. తొలుత జేసీబీ, సెప్టిక్ ట్యాంక్ క్లీనర్, దోమల పొగగొట్టాలు, నూతన ట్రాక్టర్ ట్రక్కులను ప్రారంభించారు. అనంతరం సచివాలయ భవనం ప్రారంభించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగర పంచాయతీని అభివృద్ధి దిశ తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని, ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయాలని కోరారు. నగర పంచాయతీ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్ నగర పంచాయతీ ప్రజలకు కాలువల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, వీధి దీపాల విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆమె సూచించారు. అదేవిధంగా ఏదైనా అవసరమైతే తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు.
మనకేం కదా.
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన.
జంజం మంగయ్య.
ఈ నగర పంచాయతీలో కొన్ని ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. జేసీబీ ఒకటి, సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ ఒకటి, ఫాగింగ్ మిషను, అదేవిధంగా సచివాలయం కూడా ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నగర పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న నూట పదిహేను మంది పారిశుద్ధ్య కార్మికులకు మరి ఇరవై మంది సిబ్బందికి మొత్తం నూట ముప్పై ఐదు మందికి నగర పంచాయతీ సాధారణ నిధుల నుండి ఆరు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల ఖర్చుతో ప్రతి ఒక్కరికి నాలుగు జతల యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. పరిధిలో పనిచేస్తున్న పారి పారిశుద్ధ్య కార్మికులకు అదేవిధంగా వారి ఆరోగ్యం చాలా ముఖ్యం కాబట్టి ఆరోగ్య సంరక్షణ కోసం లక్ష అరవై ఐదు వేలతో సబ్బులు, చెప్పులు, గ్లౌజు లాంటివి కూడా అందజేయడం జరిగింది. ఎందుకంటే కార్మికులు పరిశుభ్రంగా ఉంటే మన చుట్టుపక్కల వాతావరణం కూడా నిద్రలేసి వాళ్ళు లేకపోతే మనకి ఒక్క రోజు కూడా జరగదు. కాబట్టి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యూనిఫామ్ కానీ అదేవిధంగా పారిశుద్ధ్యానికి సంబంధించి ముందు వాళ్ళకి రక్షణ కోసం ఇవన్నీ అందజేయడం జరిగింది.
వీళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. బుచ్చి కార్పొరేషన్ ఇక్కడ అందరు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, అదేవిధంగా కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. యాక్చువల్గా తెలియని సమస్యలు ఎన్నో ఉన్నాయి బుచ్చిలో. ఇవన్నీ మనం లోపల నాలుగు గోడల మధ్యలో కూర్చొని కౌన్సిల్లో మాట్లాడుకొని ఓకే ఓకే అనుకొని వెళ్ళిపోతున్నాం. ఇప్పటికి ఆరు నెలలైంది ఈ ప్రభుత్వం వచ్చి. ఇందులో అటు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారు, ఇటు తెలుగుదేశం కౌన్సిలర్లు ఉన్నారు, అదేవిధంగా చైర్మన్ ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. కానీ నాకైతే ఈ ఆరు నెలల్లో ప్రజలు ఎటువంటి సమస్యలు అనుభవిస్తున్నారో దాంట్లో ఐదు పర్సెంట్ కూడా ఎవరు కంప్లీట్ చేయలేదని చెప్పి నా దృష్టికి రావడం జరిగింది. ఎంతో మంది దీని గురించి ఆరోపించున్నారు. ఈ రోజు కూడా కౌన్సిల్ మీటింగ్ జరగబోతుంది. మేబీ అజెండా ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కౌన్సిల్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎంతమంది కౌన్సిలర్లు మామూలు మనుషుల కోసం వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నార్మల్ కాలువల్లో సిల్ట్ తీయడం అయితేనేమి, ఫాగింగ్ అయితేనేమి, అదేవిధంగా వర్షం వస్తే నీళ్లు పొంగి పొర్లుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కమిషనర్ గారికి కూడా నేను చెప్తున్నాను, ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా బుచ్చి కార్పొరేషన్ పరిధిలో ఒక్క అంగుళం భూమి కూడా గవర్నమెంట్ది వేస్ట్ కాకూడదని, అటు ఇరిగేషన్ కానీ గవర్నమెంట్ కానీ ఎవ్వరు కూడా దాన్ని కబ్జా చేయడానికి లేదు, దేంట్లోనూ కలుపుకోవడానికి లేదు, డీవియేషన్ చేసి లేఅవుట్ వేయడానికి లేదు. దీనికి నేను స్ట్రిక్ట్ గా మరోసారి పత్రికాముఖంగా కమిషనర్ గారికి చెప్తున్నాను, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి ప్లస్ ఇరిగేషన్ అధికారులకు కూడా చెప్తున్నాను, తగు జాగ్రత్తలు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, యాజ్ పర్ నామ్స్ ఏదైతే ఉందో దాన్నే ఆమోదించాలని చెప్పి మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇక్కడ చాలా మంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. నేనైతే ఎవరిని ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రభుత్వ భూమి ఒక ఇంచున్న I mean ప్రభుత్వ భూమి అంటే ఇరిగేషన్ కానీ ఏదైనా కానీ అది ప్రభుత్వానికి సంబంధించింది, ఏదున్నా కూడా నేను ఒప్పుకోను, ఇప్పుడే మీకు చెప్తున్నాను. కాబట్టి దానికి కూడా తగు చర్యలు తీసుకోండి. అదేవిధంగా మనము ఆల్రెడీ డోనర్స్తో బుచ్చి కార్పొరేషన్కి మంచి చేయాలనుకొని పాత మార్కెట్ని కొత్త మార్కెట్గా దాన్ని అవన్నీ తీసేసి మొత్తం రూమ్స్ అన్ని చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని తప్పకుండా ఆల్రెడీ ప్లాన్ దాంట్లో ఉంది. ఇమీడియట్గా వాళ్ళని షిఫ్ట్ చేయకుండా మనం ప్లాన్ అన్ని చేసుకొని అప్రూవల్ చేసుకొని దాని తర్వాత మార్కెట్ని షిఫ్ట్ చేసి అక్కడ స్టార్ట్ చేయాలని చెప్పి కొంచెం టైం తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని దాన్ని వదిలేసింది లేదు.
అదేవిధంగా ఈ పందుల వల్ల వాళ్ళకి పునరావాస కేంద్రం కూడా మేము ఏర్పాటు చేయాల్సిన ఇది ఉంది. దానిలో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆచితూచి అడుగులు వేయడం జరుగుతుంది. అందుకే కొంచెం జాప్యం జరుగుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు సేఫ్టీ ప్లేస్లోనే ఉన్నారు, వాళ్ళందరూ సంతోషంగానే ఉన్నారు. త్వరలో వాళ్ళకి తగు ఆధారం కూడా చూపిస్తామని చెప్పి పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ఎక్కడ కూడా బుచ్చి కార్పొరేషన్లో కౌన్సిలర్లు కానీ, కమిషనర్ గారు కానీ, చైర్పర్సన్ కానీ ఇక్కడ లోకల్ పీపుల్కి ఏమి అవసరాలో ఏమి నీడ్సో వాటిని పట్టించుకోవాలని మరీ మరీ చెప్తున్నాను. అలా జరగనప్పుడు నా దృష్టికి తీసుకోవాలి రావాలని కూడా నేను చెప్తున్నాను.